Hello hi friends, welcome to my channel. బాగా వర్షాలు పడుతున్నాయి కదా, <clears throat> స్నాక్ ఐటెం కింద ఏం చేసుకొని తింటారో చెప్పండి. నేనైతే బ్రెడ్ ఆమ్లెట్కి తగులుతా. దాని తర్వాత maggie ఉంటుంది కదా, maggie వాటర్లో వేసి ఉండకుండా నార్మల్గా ఇలా నేను చేస్తున్నాను కదా, ఇలా చాలా తక్కువ మంది చేసుకుంటారనమాట. చాలామంది అయితే వాటర్లో వేసుకొని maggie వేసుకొని అప్పుడు తింటారనమాట. ఇలా చేసి ట్రై చేయండి మీరు, కంపల్సరీ చాలా టేస్ట్ ఉంటుంది. ఇంకో విషయం చెప్తున్నా, ఇది మా ఫ్యామిలీలో అందరికీ ఇష్టం, మా తమ్ముడికి తప్ప. అంటే వాడు వాడికి ఎందుకో నచ్చదు, కానీ మేమైతే ఇలానే స్పైసీగా చేసుకొని తింటాము. దానికి ఏం లేదండి ప్రాసెస్, మనం ఆయిల్ వేసుకొని అందులో మనము పచ్చిమిర్చి ముక్కలు, ఉల్లిపాయలు, టమాటా ఇవన్నీ మగ్గించుకున్న తర్వాత కొద్దిగా ఉప్పు, కారము, మసాలా వేసుకొని maggie masala కూడా వేసుకొని అవంతా ఫ్రై అయిన తర్వాత వాటర్ పోసుకోవాలన్నమాట. మ్యా maggie ఉడకడానికి మనకి ఎంత వాటర్ అవసరం అవుతుందో అంత వాటర్ వేసేసుకొని ఇలా బాగా బాయిల్ అయిన తర్వాత వాటర్ maggie వేసేసుకోవాలన్నమాట. ఇలా వేసేసుకొని మూత పెట్టేసుకొని మంచిగా దగ్గరికి ఉడికిన తర్వాత వేసుకొని తినొచ్చు. ఇంకో విషయం చెప్తున్నా, ఇందులో బాయిల్డ్ ఎగ్తో పాటు మనం ఈ maggie తిన్నాం అనుకోండి చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. మీరు స్పైసీనెస్ ఎక్కువ కూడా వేసుకోవచ్చు. ఇది కొంచెం కలర్ తక్కువ అనిపిస్తుంది, నేను మిర్చి వేసాను అనమాట, పచ్చిమిర్చి. అంతే, ఇంకా ఇంకేం లేదు, రెడీ అయిపోయినట్టే. ఎంతమంది ట్రై చేసి చేశారో చెప్పండి ఇంట్లో. మేమైతే ఇలానే చేసుకొని తింటాము, చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. చిన్నపిల్లలు ఉంటే వాయిస్ ఓవర్ ఇవ్వడం చాలా కష్టము. అలా అని చెప్పేసి నా వీడియోస్ అన్నీ చాలా లేట్ అవుతున్నాయి. చాలా వీడియోస్ అనేది షూట్ చేసుకున్నాను అనమాట. అవన్నీ కొంచెం ఎడిటింగ్ కూడా తెలియదు, ఎడిటింగ్ కూడా నేర్చుకుంటా నేర్చుకొని ఇలాగ డిస్టర్బెన్స్ లేకుండా వీడియోస్ అనేది పోస్ట్ చేస్తూ ఉంటాను. నచ్చితే లైక్ చేయండి. ఇలా ఎంతమంది చేసుకొని తింటారో కూడా కామెంట్ చేయండి. Thank you for watching. Sorry for the disturbance అనమాట ఈ నాయిస్.